అయ్యగారు, మిమ్మల్ని మాట్లాడుతాను, ఏమనుకోరుగా?
ఏమిటో చెప్పు.
మీరేమన్నా అనుకుంటారు.
అనుకోవడానికే ఉంది. పాలల్లో నీళ్లు కలుపుదాం అనుకుంటున్నావా? కలిపే. ఈ ఇంట్లో అంతా కల్తీ మనుషులే, ఏం పర్వాలేదు.
అది కాదండి.
మరి ఏమిటో చెప్పు.
ఒకసారి తుమ్మండి.
తుమ్మాలా? తుమ్మితే నీ చీర ఊడిపోతుంది.
అందుకోసమేనండి తుమ్మమంటుంది. మీరు తుమ్మడం, నా సీరుడిపోవడం ఎంత సరదాగా ఉంటుందో తెలుసా?
ఏమిటి సరదాగా ఉంటుందా? ఈ విషయం ఆవిడికి తెలిస్తే నిన్ను నన్ను చావు కొడుతుంది. వెళ్ళు వెళ్ళు.
అబ్బా, అమ్మగారు ఇటు రారులేండి, ఓసారి తుమ్మండి.
నేను తుమ్మను, నేను తుమ్మను.
తుమ్మండి. తుమ్మరా? మీరు గనక తుమ్మకపోతే సాటి పులుసులా చెయ్యట్టుకున్నారని అమ్మగారు చెప్తాను.
అమ్మ బాబోయ్, ఇదెక్కడ సరదా? చీర ఊడిపోవడం సరదా ఏంటి?
తుమ్మండి. తుమ్మరా అమ్మగారు?
ఉండు, నువ్వు తప్పుతున్నా, కాసుకో.
ఏమండి, ఇంకొకసారి తుమ్మండి.
నీ బొంద వెర్రావేశంలో తుమ్మమంటున్నావు కానీ ఇంకోసారి తుమ్మితే లంగా కూడా జారిపోతుంది.
అందుకేగా తుమ్మమంట.
అమ్మ బాబు, ఆవిడొస్తుంది, త్వరగా చీర కట్టుకో.
ఏమండి? ఏమిటి తుమ్మేశారా?
ఆపుకుందాం అనుకున్నాను, ఆగలేదు.
ఇక మీతోటి పాలు నేనే పోయించుకుంటాను, పోవే. మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? తుమ్ము వస్తే ఆపుకోవాలి కానీ పాలమ్మ ముందు తుమ్ముతారా? అసలు మిమ్మల్ని
అది కాదే చెప్తున్నాను, ఆగిపో, లేకపోతే నా తుమ్మ ఆగదు.
ఆగండి, ఆగండి, ఆగండి.
మర్యాదగా చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నాను ఆలోచించు.
అమ్మో, మీరు తప్పు నాశనం అయిపోను.
ఏమిట్రా వడిలిపోయిన తోటకూరగాళ్ళగా మొహం వేలాడేసుకుని వస్తున్నావు, ఏమైంది?
ఏం లేదు నాన్న, జీవితంలో పైకి రావాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. కానీ నా దురదృష్టం ముందు నడుస్తుంటే నేనేం చేయగలను?
ఏం చెయ్యాలో మీ అమ్మ చెబుతుంది, అసలు ఏం జరిగిందో నువ్వు చెప్పు.
ప్రమోషన్ వస్తుందని చెప్పానా? ఆ ప్రమోషన్ కోసం కొంతమంది ఆఫీసులో జిఎంకి ఐదు వేలు లంచం ఇస్తానని ఆఫర్ చేస్తున్నారు.
అంత మాత్రం దానికి ఎందుకురా బాధపడతావు? అందరూ ఐదు వేలు ఇస్తానంటే నువ్వు పదివేలు ఇస్తానని చెప్పు.
ప్రమోషన్ కొట్టి.
Very good idea. అమ్మా, ఆ పదివేలు ఇటు పడే, ఆ జిఎం గారి మోహన్ కొడతాను, ప్రమోషన్ సంపాదిస్తాను. ఈ తాళాలి.
ఇంట్లో డబ్బు పైసా తాగటానికి వీల్లేదు.
మరి పదివేలు ఎక్కడి నుంచి వస్తాయి?
అవును, ఎక్కడి నుంచి వస్తాయి? శారదా వాళ్ళ పుట్టింట్లో డబ్బు తెగ మూలుగుతుంది. ఇప్పుడే శారదా వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది, పదివేలు తీసుకొస్తుంది.
అత్తయ్య, మా అమ్మ దగ్గర అంత డబ్బు ఎక్కడిది అత్తయ్య? ఆవిడంత పేదరికం అనుభవిస్తుందో మీకు తెలుసు కదా.
నార్మల్, ఆ డబ్బు మా కోసం ఏమన్నా అడిగావా? ఆ డబ్బు తెస్తే నీ మొగుడు జీతం పెరుగుతుంది, నువ్వు సుఖపడతావేమోనని.
అత్తయ్య, మా అమ్మ తన్ని పోషించుకోవడం కోసం కూలి పని చేసుకుంటుంది అత్తయ్య.
కథలు చెప్పకే, ముందు మా అమ్మ చెప్పినట్టు చెయ్యి. వెళ్ళు, మీ ఇంటికి డబ్బు తీసుకురా, వెళ్ళు.
అత్తయ్య, నా మాట నమ్మండి అత్తయ్య. నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, పూట తిండికి గతిలేని మా అమ్మ పదివేల రూపాయలు ఎక్కడి నుంచి తేగలదు అత్తయ్య?
ఇది మాటలతో వినే ఘటం కాదురా, నాలుగు తగిలిస్తే గాని వినదు. ఆ దవడా ఈ దవడా వాయిస్తే గాని ఇక్కడి నుంచి కదలదు.
ఏమే వెళ్ళు, నువ్వు ఇంటికెళ్ళి మీ అమ్మనాడికి పదివేలు తీసుకురా. నువ్వు పదివేలు తీసుకొస్తేనే ఇంట్లో అడుగు పెట్టు, తెలిసిందా?
ఏమండి
లేకపోతే లేదు. వెళ్ళు, వెళ్ళవే.
ఏమండి నా మాట వినండి.
ఏం చూస్తూ
ఏమండి ఏమండి అత్తయ్య, తలుపు తీయండి అత్తయ్య. ఏమండి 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 ఏమండి
ఒరే చెత్తనాయాలా, పెళ్ళాన్ని చిత్రహింసలు పెడుతున్నా నోరు మూసుకుని ఊరుకుంటావా? క్యాన్సర్ కి ఎయిడ్స్ కి మందులున్నాయేమో గాని మీ డబ్బు జబ్బుకు మందు లేదురా. నిన్ను మీ అమ్మని నరికి పోగులు పెడతాను రా.
అమ్మా అమ్మా, ఇంత అనారోగ్యంగా ఉంటే నాకెందుకమ్మా కబురు పెట్టలేదు?
నా ఆరోగ్య సంగతికేం గాని నువ్వేంటి ఇలా చెప్పబెట్టకుండా వచ్చేసావు? గొడవలేం జరగలేదు కదా?
అబ్బే అలాంటిదేం లేదమ్మా, ఊరికే నిన్ను చూడాలనిపించింది వచ్చాను. రేపు వెళ్ళిపోతాను.
కేవలం నన్ను చూడడం కోసం వచ్చావా? ఏది నా కళ్ళల్లోకి చూసి చెప్పా మాట. అమ్మా శారదా, మాట దాచగలవు గాని మనసు ఎలా దాచుకోగలవమ్మా? పిచ్చి తల్లి, నీ బాధని నాతో చెప్పుకోకపోతే ఇంకెవరితో చెప్పుకుంటావమ్మా? వాళ్ళు మళ్ళీ నిన్ను డబ్బు తెమ్మన్నారు కదా, మా అమ్మ డబ్బు ఎక్కడి నుంచి తెస్తుంది అంటే నిన్ను కొట్టారు కదా. డబ్బు తీసుకురాకపోతే నీకు విడాకులు ఇస్తామన్నారు కదా.
అమ్మా అమ్మా, అదేం కాదు, నేను నిన్ను చూడటానికి వచ్చానమ్మా.
పిచ్చి తల్లి, బిడ్డ ఆకలేసి ఏడుస్తుందో ఏదైనా బాధ వల్ల ఏడుస్తుందో కన్న తల్లికి బిడ్డ చెప్పకపోయినా తెలుస్తుందమ్మా.
అమ్మా
నేను బతుకుండగా నీ బతుకు నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకుంటానా తల్లి?
అమ్మా, నీకు అసలు ఆరోగ్యం బాగోలేదు, ఈ దిగుళ్ళేవి మనసులో పెట్టుకోకు. నేనేదో ఒకటి సర్ది చెప్తాను.
అలాగే, పొద్దుటి నుంచి మంచం దిగే ఓపిక లేక వంట కూడా చేయలేదు. ఆకలేస్తుంది, కాస్త వంట చేసి పెట్టమ్మా.
అలాగేనమ్మా.
సుశీలమ్మ, తిన్నా తినకపోయినా తలదాచుకోవడానికి ఇల్లైనా ఉంది. అది కూడా అమ్మేస్తే చాలా ఇబ్బంది పడతావమ్మా. అసలే అనారోగ్యంతో బాధపడుతున్నావు, నీకేమన్నా అయితే?
ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. అమ్మా, నేను ఇల్లమ్మి మీకు డబ్బు ఇచ్చిన సంగతి నా కూతురికి చెప్పకండి అమ్మా. నేనేమైపోతానో అని బెంగ పెట్టుకుంటుంది.
అలాగే.
అమ్మా, నేను బతికినన్ని రోజులు బతకను. నేను పోతే మా శారదకి కష్టం పంచుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు. నా బిడ్డని మీ బిడ్డలా చూసుకోండి అమ్మా.
అలాగే, వెళ్ళు వెళ్ళు.
పిన్ని వస్తున్నానమ్మా. హాస్పిటల్ దాకా వెళ్ళొస్తాను. వెళ్ళిన అమ్మ చీకటి పడినా ఇంకా రాలేదు. వర్షం కూడా వచ్చేటట్టుంది. నేను హాస్పిటల్ దాకా వెళ్ళొస్తాను. అమ్మొస్తే తాళం ఇవ్వు.
అలాగేనమ్మా.
అమ్మా, అమ్మా, ఏమైందమ్మా? వాళ్ళు నిన్ను ఇంకేమి అనరు.
అమ్మ, అమ్మ హాస్పిటల్కి వెళ్దాం. సార్, సార్, మా అమ్మ చావు బ్రతుకుల మధ్య ఉంది సార్. కొంచెం హాస్పిటల్ దాకా తీసుకెళ్ళండి సార్.
వెళ్ళు వెళ్ళమ్మా.
సార్, మా అమ్మని కాపాడండి సార్. మీ కాళ్ళు పట్టుకుంటాను సార్. సార్, సార్, సార్ ఆపండి సార్, ప్లీజ్ సార్. సార్, కారు ఆపండి సార్. సార్, మా అమ్మని కాపాడండి సార్. నీకేం కాదమ్మా, నేనున్నానమ్మా. సార్, సార్, కారు ఆపండి సార్, కారు ఆపండి సార్. సార్, మా అమ్మ హాస్పిటల్ తీసుకెళ్ళి కాపాడండి సార్. మీకు చేతులెత్తి దండం పెడతాను సార్. మీ కాళ్ళు పట్టుకుంటాను సార్. సార్, మా అమ్మ నా నుంచి దూరం చేయకండి సార్, ప్లీజ్. సార్, కాపాడండి సార్. సార్, మా అమ్మని కాపాడండి సార్, ప్లీజ్. అమ్మను కాపాడండి, కొంచెం హాస్పిటల్ దాకా తీసుకెళ్ళాలి.
సరే పదనమ్మా.
రండి అమ్మా, రామ్మ హాస్పిటల్కి వెళ్దాం. అమ్మా, అమ్మా.
అమ్మా అమ్మా, ఆవిడ గారు తల్లి అసలు దిగబడిందే. వచ్చిందా మహాతల్లి?
అత్తయ్య, అత్తయ్య, మా అమ్మ చచ్చిపోయింది అత్తయ్య.
లోకంలో మీ అమ్మ ఒక్కరితే చచ్చినట్టు ఏమిటా ఏడుపు? రోజుకి కొన్ని వేల మంది చస్తున్నారు.
లోపల పడుకోబెడదాం, కొంచెం సాయం పెట్టు బాబు.
ఆగు, ఏమే శవాన్ని ఇంట్లోకి తెచ్చి ఇల్లు శ్మశానం చేద్దాం అనుకుంటున్నావా?
లోపలికి రానివ్వకపోయినా అలా వరండాలోనైనా పడుకోబెట్టనివ్వండి అత్తయ్య.
వీలేదు. అయినా చచ్చిన దాన్ని శ్మశానానికి తీసుకెళ్లకుండా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? మేము ఏ విషమో పెట్టి మీ అమ్మని చంపామని నలుగురు అనుకోవడానికా?
అమ్మా, అమ్మమ్మకి ఏమైందమ్మా? అమ్మమ్మ మనల్ని వదిలి వెళ్ళిపోయిందమ్మా.
అమ్మ తల్లి, ఇక ఆ సోసాలు ఆపు. ఆ రిక్షా వాడికి ఏ పదో పరకో పడేస్తే ఆ శవాన్ని తీసుకెళ్లి ఏ మురికాలంలో పడేస్తాడు.
తీసుకెళ్ళు.
లేదు లేదు, కాలంలో పారేయడానికి మా అమ్మే అనాథ కాదు అత్తయ్య. కాపురానికి వచ్చిన తర్వాత నాకు ఇది కావాలని నేనేనాడు అడగలేదు. దయచేసి ఒక్క సహాయం చేయండి, మా అమ్మకి అంత్యక్రియలు చేయనివ్వండి అత్తయ్య.
ఏమిటే తల్లికి అంత్యక్రియలు చేయిస్తావా? నీ బాబు సంపాదించింది ఏమైనా మూలుగుతుందనుకుంటున్నావా ఇక్కడ? తీసుకెళ్ళు.
అత్తయ్య వద్దత్తయ్య, మీ కాళ్ళు పట్టుకుంటాను అత్తయ్య, నా మాట కాదనకండి అత్తయ్య.
అది అలాగే ఏడుస్తుంది కానీ నువ్వు లోపలికి ఈడ్చుకెళ్ళరా.
ఎందుకే అలా ఏడుస్తావు? ఎంత ఏడ్చినా మీ అమ్మ తిరిగి రాదు. చచ్చిన దాన్ని కాలిస్తేనే, కాలంలో పడేస్తేనే.
బావా, మీ అమ్మ కూడా ఇదే పరిస్థితిలో ఉంటే నువ్వు ఇలాగే మాట్లాడతావా?
నీకు అనవసరం. ఏంటే చూస్తూ నిలబడతావు? రావే లోపలికి.
వదలండి.
వాళ్ళతో పని ఏంటమ్మా? శ్మశానానికి అయ్యే ఖర్చు నేను పెట్టుకుంటాను, రండమ్మా.
ఆగు, నా మాట కాదని వెళ్తే మళ్ళీ ఈ గడప తొక్కడానికి వీలేదు. ఈ రోజే నువ్వు చచ్చావనుకుంటావు.
ఇప్పుడు మాత్రం బ్రతుకున్నాను అనుకుంటున్నారా? పదమ్మా.
ఆగు, నా మాట కాదని వెళ్తే మళ్ళీ ఈ గడప తొక్కటానికి వీల్లేదు. ఈ రోజే నువ్వు చచ్చావనుకుంటావు.
ఇప్పుడు మాత్రం బ్రతుకున్నాను అనుకుంటున్నారా?